ఎద్దుల దొడ్డి ఇది.
ఇది ఇంకోట
ఎద్దులకు చూడు ఎంత బాగా పెట్టారు.
అయ్యో అబ్బరామ, అందరూ అలాగే ఉన్నారు. అయ్యయ్య ఎలా చూడు అబ్బరామా.
డప్పు కొట్టు, డప్పు.
అయ్యో పరమేశ్వర సాయిశ్వర, ఎక్కడో లేదు నరకం ఇక్కడే ఉందా నాయనో.
అది కానీ నీళ్ళు తాగేది.
అయ్య బాబోయ్, తప్పు కదమ్మా ఇలా మిమ్మల్ని ఎవరమ్మా.
నువ్వు నీళ్ళు తాగనిక దాంట్లోకి ఇంకా పుల్లగా తాడు కూడేస్తే పుల్లగా అవుతుంది.
నీ బంగారం పేరే లక్ష్మి. అయ్యరామ, బీరువాలు, మంచాలు, ఫ్యాన్లు, దీపాలు
ఒక పక్క వాళ్ళ ఇల్లు, ఒక పక్క ఎద్దుల ఇల్లు.
అది మరి
అంటే సరిహద్దు మీద ఎందుకమ్మా?
ఈ మధ్యలో సరిహద్దు.
ఎందుకు ఒక గుడిసేసిన పక్కన ఉండొచ్చు కదా చెప్పు.
మిద్దెలు ఉన్నాయి, కోడళ్ళు ఉన్నారు.
మిద్దెలు నాలుగు మిద్దెలు ఉన్నాయి. కొడుకులు కొడుకులు కోడళ్ళు ఉన్నారు.
మరి మరి కోడల గురించి మరి నువ్వు అసలు సంపాదించున్నాను, నీకు వద్దా?
వద్దు, ఇదే బాకా అటు.
ఇంకా వాళ్ళు
ఏమండి రియల్గా చెబుతున్నాను, అసలు గేదెల దగ్గర మనుషులు ఉంటున్నారు. ఇదే ఊరండి బాబు. ఓయ్ బాబు, అయ్యో బాబు, మేము పల్లెటూరు నుంచి వచ్చామమ్మో.
పల్లెటూర్లలో ఇంతే ఉంటాయి. నీకు పల్లెటూర్లు తెలీదా? నువ్వు సీతానగరంలో ఉంటున్నావు, మరి సీతానగరంలో వాళ్ళ పరిస్థితి అట్లుంది.
నువ్వు చూసావు కదా సీతానగరం పల్లెటూర్లు. అసలు ఎలాగా నయ్యులే చంపేస్తారు, పోలీస్ కేసు పెట్టేస్తారు, పోలీసులు అన్నీ వచ్చేస్తారు ఇక్కడ మేము కంప్లైంట్
అది మా
వాళ్ళ పరిస్థితి అట్లా ఎందుకు అవుతుంది?
ఇస్తే. తప్పమ్మా.
పోలీసులు వచ్చి మాకేం డబ్బు ఇస్తారా? వాళ్ళు వచ్చి ఇక్కడ వస్తే పోలీసులు ఇస్తారా మాకు?
వాళ్ళకి డబ్బులు ఇస్తారా?
మేము కొట్టం వేసుకునికే
బిళ్ళ మీద చెయ్యి వేసుకుని, నోటి మీద చెయ్యి వేసుకుని మూసుకుని వెళ్తాను.
నీకు అర్థం కాకపోతే అర్థం కానట్టు ఉండు కనకం.
అయ్యయ్యయ్యో, గ్యాసులు, డబ్బాలు, అబ్బబ్బబ్బబ్బ, మంచాలు, బీరువా.
మరి వంట చేసుకోవద్దా? ఏం తింటావు?
నాయమ్మ ఎంత గుండె ధైర్యమేమ్మా. సార్లే సార్లే అమ్మో, అబ్బ రామా, అమ్మోయ్ అమ్మోయ్ అమ్మో అమ్మో అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ.
నువ్వు ఒక్కదానివే గుండె కనకం.
ఏమంటే నేను రియల్ యాక్షన్ అయితే ప్రామిస్ అండి బాబా. మేము ఒట్టిగా మనుషులు, జంతువులు, ఆవులు, గేదెలు, దోళ్ళు ఒకే దుక్కుని కాపురాలు చేస్తారండి బాబా ఇల్లు.
అయ్యా కాడ దిగు,
అమ్మోయ్ రండి.
ఇగో పేడ ఎత్తు కొంచెం.
ఇది పుచ్చుకొని కొట్టాను అంటే నీకు జాడించి జాడించి కొడతాయి.
ఈడ ఉంది
పేడ పేడ ఎత్తడం కూడా తప్ప.
సబ్బేసుకొని కడుక్కుందులే.
అదే మరి నీకు జాడించి జాడించి కొడతాయి అంటున్నా.
మరి పేడ ముట్టుకుంటే ఏమన్నా ఇద్దా? ఇగో డప్పు, నీకు ఇష్టమైన డప్పు.
వద్దు నాకు, నాకు వద్దుగా.
ఎందుకు ఉండలేకపోతున్నావు కదా నువ్వు?
చూడు
ఆమె సిటీలో పెరిగిన వాళ్ళండి, అందుకు ఉండలేకపోతుంది మీ ఇంట్లో.
అంతేలే, నీకు దూరంగా అట్లనే కొట్టేది.
నేను చేస్తాను. మా ఇంటి దగ్గర పాకలు ఉంటాయి గేదెలు,
కొంచెం మంచినీళ్ళు అంట తాగిపోదురా.
గేదెలకి పాకలు ఉంటాయమ్మా, పాకల్లో ఉంటాయి గేదెలు.
పాకల్లో ఉంటాయి గేదెలు, కానీ వాళ్ళ పరిస్థితి అట్లుంది. గేదెలను వాళ్ళ పక్కనే పెట్టుకున్నారు.
అసలు అమ్మా తప్పు కదమ్మా, అలాగా గేదెలు మనుషులు ఒకే ఇంట్లో ఉంటారా?
లేదు వాళ్ళ ఇల్లు అక్కడ.
ఓయ్ అక్కడ డబ్బులు కాటు, బీరువాలు, మంచాలు, బీపు డబ్బాలు, గ్యాసు. ఇగో ఈవిడికి ఇంకొక ఆవిడికి. నువ్వు ఓవరాక్షన్ చేయకు అమ్మో నీ ఊరని.
ఆ అత్త మీ ఇల్లు అక్కడ ఉంది కదా,
ఈవిడిల్లు కాదు, ఇంకొక ఆవిడ ఇల్లు ఇంట్లోకి తీసుకెళ్ళింది ఆవిడ.
అని వస్తాను.
వీళ్ళదంటది.
ఇంకొక ఆవిడ ఉంది కదా అక్కడ.
ఆవిడిల్లు అంటే చూడిపో,
మా కొత్త.
ఆవిడిల్లు అంటే చూడిపో, నడు. వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయేమో ఎద్దులు,
మీ ఇంట్లో కూడా గేదెలు ఉన్నాయమ్మా లోపల? అబ్బా, ఏ మేకలు బయట కట్టేసుకోవచ్చు కదా.
మేకలు ఉన్నాయంట చూడు.
లోపల
చూపి అమ్మాయికి ఓ కట్టెలు ఇట్ట మోసుకొని వచ్చుకుంటారు చూడు, కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి.
ఈ కట్టలు మోపు కట్టుకో కట్టెలు.
నేను ఏ ఏముంది బాబాయ్ గారు బాగున్నారా?
నువ్వేందో ఎప్పుడు
ఇటు చూడమ్మా.
బాగున్నా. మీ రూమ్ పర్వాలేదమ్మా, ఓకే. మీకు మేకలు ఎక్కడ ఉన్నాయి?
ఏ మేకలు మేకలు ఉన్నాయి అన్నారు. ఏయి
ఏం యాక్షన్ చేసింది ఆవిడ? మేకలు ఉన్నాయి అమ్మా, గేదెలు, మేకలు, కోళ్ళు ఇలాగా ఇక్కడేమో అయ్యి ఉన్నాయి, ఇక్కడ పడుకుంటున్నారమ్మా. తప్పు కదా మరి, ఊరు ఏమందా?
ఎండాకాలంలో వెచ్చగా ఉంటుంది అనుకుంటాగా. ఇప్పుడే భలే వెచ్చగుంది.
భలే ఉంటుంది.
వామ్మో, ఎండాకాలంలో బతకలేము ఈడ.
శ్రీరామ ఈశ్వర.
కానీ వాళ్ళ పరిస్థితి అలాంటిది.
ఏం చెప్తాం? పొలాలు ఏమన్నా ఉన్నాయా బాబాయ్ గారు? పొలాలు ఉన్నాయా మీకు?
ఉన్నాయి.
పొలాలుంటే మిద్దెలు కట్టుకుంటారు ఏంది,
ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఐదు ఎకరాలు ఉన్నాయి. మరి ఐదు ఎకరాలు ఉంటే ఏంటిది,
వాళ్ళకి అలవాటు.
ఇదే
స్లాబ్ వేసుకోవచ్చు కదా.
అవతల లేదు అట్లా ఆపు.
ఓహో అదా. మరి ఇంకనే
అది అవి కొడుకులే.
ఓ అమ్మో, సొంత ఇల్లు ఉందా?
మరి మీరెందుకు ఇక్కడ ఉంటున్నారు?
అది
ఈ ఈ డాబా మీదేనా? మరి ఇక్కడ ఎందుకు ఉంటారు?
మరి మీరెందుకు ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ పెట్టరు మన కొడుకులు.
ఓహో, అది కొడుకులకి ఇచ్చేసిర్రా.
రామా, అది కొడుకులకి ఇచ్చేసారా మీరు కష్టపడి?
కొడుకులు పోబెట్టరమ్మా, ఏం చేస్తాం మరి?
ఓరి నాయన, అయ్యి రామ.
వాళ్ళ గుట్టు మొత్తం రట్టు చేస్తున్నావు నువ్వు. వాళ్ళ
అదే కదా,
ఏంటి ఉన్నమాట ఇది, ఉన్నమాట తప్పే ఉందమ్మా.
కొడుకులకు కోపం వచ్చేలా చేస్తున్నావు పో.
వాస్తే కదా చెప్పాల్సిందా.
ఇప్పుడు వాళ్ళ కొడుకులు నిన్ను తిట్టుకుంటారు, మా తల్లి దగ్గరికి పోయి ఇంటర్వ్యూ తీసుకుంటున్నావా అని.
నన్ను ఎందుకు తిట్టుకుంటారు? ఉన్నమాటే. ఎటు వెళ్ళాలి మనం?
ఎటు వెళ్ళాలా? స్ట్రైట్గా పోవాలి.